తాత్విక జీవన విధానం మానవుడికి ఎంతో అవసరం. నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా. దైనందిన జీవితంలో మానవుడికి తాత్విక జీవన విధానం ఎంతో అవసరమని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. పిఠాపురం కాకినాడ రోడ్ నందలి శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో 3 రోజుల పాటు జరిగే పీఠం 96వ వార్షిక మహాజ్ఞాన సభలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో పీఠాధిపతి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలీషా మాట్లాడుతూ తన జీవన సమయంలో అనేక ఒత్తిడులు, సందేహాలు, అలజడి, అశాంతి సమస్యలతో జీవన వ్యవస్థను అస్తవ్యస్తం చేసుకుంటున్న మానవుడు తన మనస్సును ఆధ్యాత్మికపరమైన కోణంలో తీర్చిదిద్దుకోనట్లయితే వాటన్నిటినీ పరిష్కరించుకోవచ్చనే అవకాశం కలుగుతుందని తెలిపారు. వందలాది సంవత్సరాలుగా ఆధ్యాత్మిక తత్వ ప్రబోధం, సామాజిక సేవలను నిర్వహిస్తూ మత సామరస్య సదస్సుతో మానవ విలువల పరిరక్షణ కొరకు పాటుపడుతున్న పీఠం విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠమని అన్నారు. పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ 3 మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని పిలుపునిచ్చారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సాహితీవేత్త బేతవోలు రామబ్రహ్మం మాట్లాడుతూ చిన్నతనంలోనే సాహితీ సేవను ప్రారంభించిన మహనీయుడు శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం 6వ పీఠాధిపతి కవిశేఖర బ్రహ్మర్షి ఉమర్ ఆలీషా అని అన్నారు. 18వ శతాబ్దంలో సమాజంలో స్త్రీల వెనకబాటుతనాన్ని గుర్తించి స్త్రీ జనోద్ధరణకు పాటుపడిన విశిష్ట వ్యక్తి ఉమర్ ఆలీషా అని వెల్లడించారు. తిరుపతి వెంకట కవులతో సమానంగా అనేక గ్రంథాలను రచించిన మహాకవి ఆలీషా అని అన్నారు. ఆలీషా రచించిన బర్హిణి దేవి కావ్యం తాను చదివానని, కావ్యం గురించి అందరికీ తెలియజేయాలనే భావంతో కావ్యంలోని పదాల తాత్పర్యాలను తాను రచించారని వెల్లడించారు. తదుపరి కావ్యంలోని కొన్ని పదాలను సంబంధించిన తాత్పర్యాలను సంబంధికులకు వివరించారు. మరొక అతిథి రాష్ట్రీయ సాంస్కృతిక విశ్వవిద్యాలయం నుండి విచ్చేసిన ఆచార్య ఏ సచ్చిదానందమూర్తి మాట్లాడుతూ మానవుడు తాను పొందిన జ్ఞానాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవటమే విజ్ఞానమని, శారీరక మానసిక నిర్మలత్వం అనే ఆత్మీయ భావమే ఆధ్యాత్మికం అని తెలియజేశారు. విజ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను శిష్యులకు అందిస్తున్న మహోన్నత పీఠం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠమని అన్నారు. మానవత్వమే ఈశ్వరతత్వం, ఈశ్వరతత్వమే భగవత్తత్వం అని వెల్లడించారు. మానవుణ్ణి మహనీయుడిగా తీర్చిదిద్దుతున్న మతాతీత ఆధునిక మానవతా దేవాలయం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠాన్ని దర్శించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ శాసనసభ్యుడు ఎస్వీఎస్ఎన్ వర్మ, పట్టణ సిఐ శ్రీనివాసులు, ఉమర్ ఆలీషా సాహితీ సమితి అధ్యక్షులు చవటపల్లి మురళీకృష్ణ, కార్యదర్శి దాయన సురేష్, చంద్రాజీ, భవన్లాల్ జైన్ తదితరులు పీఠాధిపతిని దర్శించుకున్నారు. సందర్భంగా 351 మంది నూతనంగా మంత్రోపదేశం పొందారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూర్యబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ తదితరులు పాల్గొన్నారు.
తత్వాన్ని మనం అందరూ అలవర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క 3 రోజుల సదస్సులో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ అనుభవపూర్వకమైనటువంటి ప్రముఖులు ఎంతోమంది వారి వారి యొక్క అనుభవాల్లో ఈ పీఠం యొక్క తత్వాన్ని గ్రహించి తరించినటువంటి అనేక రకాలైనటువంటి ఫలాలు, ఫలితాలు ఏ విధంగా ఈ పీఠం ద్వారా పొందగలిగామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రకృతిని చూస్తున్నాం. మరి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు రాబోతున్నాయి ప్రకృతి వైపరీత్యాల రూపంలో. అటువంటి ప్రకృతి వైపరీత్యాలను నివారించడానికి ప్రతి ఒక్కరూ 3 మొక్కలు చొప్పున ప్రతి సంవత్సరం నాటగలిగినట్లయితే మన ప్రకృతిని మనం పరిరక్షించుకుంటూ ఆధ్యాత్మిక భావనతో మనందరూ మనుగడ సాగించగలిగినట్లయితే భగవంతుడు ప్రసాదించినటువంటి మానవ జీవన విధానానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. అటువంటి మానవ జీవన తత్వాన్ని ఆధ్యాత్మిక తత్వంతో అన్వయింపజేస్తూ ప్రసాదించి తరింపచేయటానికి ఈ ఆధ్యాత్మిక సదస్సులు 3 రోజులు నిర్వహింపజేసుకుంటున్నాం. తద్వారా ఈ ఆధ్యాత్మిక సదస్సుల ద్వారా మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి తాత్విక జ్ఞాన సంపద మనందరం పొందుతూ సమాజంలో మనందరం సుఖశాంతులు కోరుకుంటూ ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.